హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది జనగామ హుస్నాబాద్ హైవే అండి. దీనికి ఆనుకొని మనకు ఇరవై గుంటల అమ్మకానికి ఉంది. ఇది మండల్ టౌన్లోనే ఉంది. చుట్టూ కడిలేసింది. ఇరవై గుంటలు చుట్టూ కడిలేసి ఉంది. జాలి ఫెన్సింగ్ ఉందండి. అక్కడ ముందు కనిపిస్తున్నంత వరకు ఇది మనకు జనగాం జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. క్లియర్ టైటిల్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. బాగుంటుంది, ఒకటే లెవెల్ ఉంటుంది ల్యాండ్. మనకు పెట్రోల్ బంక్ అయినా ఫంక్షన్ హాల్కైనా దేనికైనా అనుకూలంగా ఉంటుంది. మండల్ టౌన్కి జస్ట్ ఎంత అంటే మనకు ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. అంటే కొంచెం ఇప్పుడు వ్యవసాయం చేయట్లేదు కాబట్టి కొంచెం పిచ్చి మొక్కలు మొలిచినాయి ఇందులో.